మొన్న DIG గారు చాలా ఎమోషనల్ అయిపోయారు సోషల్ మీడియాలో పోస్టుల గురించి. Definitely I think he's a very soft hearted person. Social media ఎక్కువ చూడరు కాబట్టి, ఫస్ట్ టైం చూశారు కాబట్టి ఆయనకి చాలా షాకింగ్గా అనిపించింది. ఆ షాకింగ్ ఎంత షాకింగ్ అయిపోయారంటే అసలు వీళ్ళు మనుషులేనా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అనిపించింది. అయితే ఆయన నాకు తెలిసి బహుశా యాభై ఒక్క మందిలో బహుశా ఒక ఏడో ఎనిమిదో మంది అలాంటి బూతులు మాట్లాడి ఉండొచ్చు కేసులు పెట్టిన వాళ్ళల్లో. నాకు తెలిసి మ్యాక్సిమమ్ ఏదో ఫ్లోలో ఏదో మాట్లాడటము, లేకపోతే ఇంకొకరు పోస్ట్ ఫార్వర్డ్ చేయటము, ఇలాంటివి ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ శాతం ఉన్నాయి. కొన్ని అయితే అమ్మకి నీళ్ళు నాన్నకు ఫుల్ అన్న కేసు కూడా పెట్టారు. ఒక ఆయన అయితే చనిపోయిన వ్యక్తికి కూడా కేసు పెట్టారని విన్నాము. బట్ స్టిల్ ఆయన ఇది ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళ ఫ్రెండ్ చాలా జాగ్రత్తగా ఓన్లీ వైసీపీదే తీసి అవి మట్టుకే పంపించారు. ఆయన లక్కీ, ఎందుకంటే అంత soft hearted person T D P Janasena వ్యక్తులు మాట్లాడిన మాటలు, వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ నాయకులని ప్రశ్నిస్తే ఏ విధంగా అటాక్ చేస్తారో, ఎలా రిలెంట్లెస్గా అటాక్ చేస్తారో, సోషల్ మీడియాలో ఎలాంటి భాష వాడతారో ఆయన బహుశా చూసి ఉండకపోవచ్చు. ఆయన ఫ్రెండ్ ఈయన మంచి కోరి, ఈయన హెల్త్, ఈయన సాఫ్ట్ హార్టెడ్ పర్సన్, అవి వింటే అవి చూస్తే ఈయనకేమైనా అయిపోతుందేమో అని భయపడి బహుశా ఆపుంటాడని అనుకుంటున్నాను. అది షేర్ చేసి ఉండడు. ఈయన ఫ్రెండ్ అంటున్నారు కాబట్టి ఇవి వద్దులే, ఇవి చూస్తే మీరు తట్టుకోలేరని చెప్పేసి ఓన్లీ వైసీపీ వాళ్ళవే షేర్ చేసినట్టున్నారు కాబట్టి ఆయన మాట్లాడడంలో తప్పేం లేదు. అలాంటి వారిని మన సౌదీ అరేబియాలో ఇలాంటి చోట్ల ఎలాంటి శిక్షలు విధించాలో అలాంటివి వేయాలన్నారు. కానీ నాకు ఉన్న ఒక question sir, just humbly submitting to you. అక్కడ రేపులకి, మానభంగాలకి, నడి రోడ్డు మీద నరికేయటానికి మెయిన్గా ఇలాంటివి ఉంటాయి సార్. ఈ అసభ్య పదజాలానికంటే కూడా రేపులు కంటిన్యూస్గా లాస్ట్ ఫైవ్ మంత్స్లో, లేకపోతే మీరు అసభ్య పదజాలం అంతా ఒక సైడ్ పెట్టండి, ఒక తండ్రి కొడుకు ఎదురుగా అత్తాకోడల్ని కట్టేసి పైశాచిక ఆనందం పొందుతూ రేప్ చేశారు సార్ ఆంధ్రప్రదేశ్లో. మరి దానికి మీ రియాక్షన్, మరి దాన్ని ఏమంటారు, ఎలా చేస్తారు? దానికి మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుంటే దానికి ఎక్కువ చలించిపోయి ఉండాలి మీరు. ఒక అమ్మాయిని తీసుకెళ్ళి రేప్ చేసి తర్వాత పెట్రోల్ పోసి తగలబెడితే ఆ అమ్మాయి ఇంకా స్పృహలోనే ఉండి ఆ నొప్పిని భరిస్తూ అడవిలో పరిగెడుతూ చెట్టు కానుకుని ఆ వీడియో విజువల్స్ చూసాం సార్. మీ ఫ్రెండ్ బహుశా పంపించలేదనుకుంటా. ఒక మూడు సంవత్సరాల పాప సార్ తీసుకెళ్ళి రేప్ చేసి చంపేశారు. ఆ పాపకి ఏమో తెలియదు సార్, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మామో నాన్నో ఎంత ప్రేమగా ఎత్తుకుని ముద్దాడారో అలాగే తీసుకెళ్తున్నాడేమో అనుకుని ఉండొచ్చు.
అలాంటి వ్యక్తి అలాగే తీసుకుని వెళ్ళారేమో అనుకుని నాకు మామ ముద్దాడతాడేమో, ఆడిస్తాడేమో, చాక్లెట్ కొనిపిస్తాడేమో అని వచ్చిరాని మాటలతోటి హ్యాపీగా వీలుంటుంది. అలాంటి ఆ పాపని అన్యాయంగా ఇది చేస్తే ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ప్రాణం పోయింది. మరి అలాంటి వారి గురించి కూడా మీరు చెప్తే వాళ్ళు అలాంటి పనులు చేయాలనుకున్న వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్త పడతారు. ఇంత మీరు ఎలాంటి ఫీలింగ్ మీరు ఎలాగైతే అనుకున్నారో, మీకు ఎలాగైతే అనిపిస్తుందో, జస్ట్ మాటలకే మీరు ఎలాగైతే అనుకున్నారో అవి చేతల్లో కూడా జరుగుతున్నాయి కాబట్టి మీరు మరి వాటికి కూడా నేను కొత్త అని అయితే అనలేరు పోలీస్ కాబట్టి మీకు తెలిసే ఉంటుంది. కంపేర్ టు సోషల్ మీడియాలో ఒక నాలుగు లైన్లు బూతులు, చాలా అసభ్యమైన బూతులు, కనీ వినెరగని బూతులు, ఓ పక్క తండ్రి కొడుకు కట్టేసి చూడమని చెప్పేసి వాళ్ళ కళ్ళెదురుగా ఒక రేపు అత్త కోడలు, ఆ రెండు కంపేర్ చేస్తే అరేబియా, సౌదీ అరబ్లో జరుగుతున్న ఇట్లాంటి శిక్షలు ఎవరికి ముందుగా విధించాలన్నది నాకైతే క్లారిటీ ఉంది. మరి మీరు కూడా పోలీస్ వాళ్ళు కూడా దాని గురించి మాట్లాడితే ఇలా చేయాలి అని నేర ప్రవృత్తిలోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు కూడా భయపడే విధంగా మీరు వార్నింగ్ ఇవ్వగలరని మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను సార్.